సిఐటి అఖిల భారత మహాసభలను ఈ నెల ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు జరుగుతున్న సిఐటి అఖిల భారత మహాసభలను జయప్రదం చేయండి. జనవరి నాలుగున విశాఖపట్నంలో జరుగుతున్న కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను తరలి రండి విశాఖకు. చలో చలో విశాఖ. జయప్రదం చేయండి కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను. జనవరి నాలుగున విశాఖపట్నంలో జరుగుతున్న కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
దుర్మార్గమే. సహజంగా గతంలో ఎప్పుడైనా మున్సిపాలిటీలో పాత వాళ్ళందరికీ ఎవరికైనా గుర్తుంటే ఎన్ఎంఆర్లు అనేవాళ్ళు. మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళు రెగ్యులర్ చేయమని చెప్పేసి అడిగేవాళ్ళు. ప్రభుత్వం ఆరు నెలలకో సంవత్సరాలకో రెగ్యులరైజ్ చేసేది. గతంలో పర్మనెంట్ ఉద్యోగులందరూ అలా వచ్చినట్టు వాళ్ళు, శానిటేషన్ కానీ ఇంజనీరింగ్ విభాగం కానీ ఎవరైనా. కానీ అసలు ఆ విధానాన్ని ఎత్తేసారు. ఇప్పుడు కొత్త సమస్య ఏంటంటే అసలు విధానాన్ని ఎత్తేసారు. ప్రభుత్వ రంగమే ఈ పని చేసిన తర్వాత ఇక ప్రైవేట్ వాళ్ళకి, అందుకని ఈ విధానాన్నే ఎత్తేసిన తర్వాత ప్రభుత్వ రంగమే కాంట్రాక్ట్ సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ వాళ్ళకి అడ్డు ఆపు లేకుండా పోయింది. దీనికోసం గతంలో కోర్టుకు వెళ్ళిన చరిత్ర కూడా మనకు అందరికీ తెలుసు. కోర్టుకు వెళితే వాళ్ళందరినీ మేము టెంపరీగా తీసుకున్నామని చెప్పేసి అని మాట్లేదని చెప్పి చివరికి కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులుగా ఉండడానికి కావాల్సిన విధానాన్ని ప్రభుత్వాలు చట్టాలు చేసింది. దానికి వ్యతిరేకంగా పోట్లాడి కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పిందంటే మరి వాళ్ళకు కూడా రక్షణ కావాలి కదా, రక్షణ కల్పించండి చెప్పేసి అన్నారు. కోర్టు చెప్పిన రక్షణ కారణంగా కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ అని చెప్పేసి చట్టాన్ని ఇప్పుడు ఆ చట్టం కూడా రద్దు అయిపోయింది. ఆ చట్టం ప్రకారం ఎవరినైనా ఒక కార్మికుని తీసుకుని రెగ్యులర్గా ఒక మూడు వందల అరవై రోజులు పనిచేయిస్తే వాళ్ళకి తీసేయడానికి లేదు. చట్ట ప్రకారం మన అందరూ చూస్తూ మన ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఏం చేస్తారు మనం చూస్తున్నాం. రేపు ఆ చట్టం లేకపోతే కోర్టుకి ఎలా వెళ్ళాలి అనేది ఈరోజు మనం ఉన్నటువంటి సమస్య. ఇటువంటి సమస్యలు అన్నీ ఈరోజు కార్మిక వర్గాన్ని చుట్టుముట్టున్న నేపథ్యంలో కార్మిక వర్గం మరింత చైతన్యవంతంగా సంఘటితంగా పోరాటాలు చేసిన కాలం ముందుంది. ఈ కార్మికులను ఆ రకంగా సిద్ధం చేయడానికి ఏం చేయాలి ఇది ఇప్పుడు ఈ మహాసభలో చర్చ. మనం పెద్ద దూరం పోనక్కర్లా. మనకు సంబంధించినటువంటి దాంట్లో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సాధారణ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం. మాట్లాడితే సుప్రీంకోర్టు తీర్పు మేము గౌరవిస్తాం అంటుంటారు ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగా తీర్పులు వచ్చినప్పుడు. వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పులు తీర్పుల్ని అమలు కూడా తొక్కెట్ట పెట్టాలని చూస్తారు. ఏమిటి ఆ చట్ట సారాంశం అని చెప్పేసి అంటే, పనిచేసే స్వభావాన్ని బట్టి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఒకవేళ రెగ్యులర్గా చేయటం సాధ్యం కాకపోయినా స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ పేరుతో వాళ్ళకి వేతనాలు ఇవ్వాలి. ఇది ఇప్పుడు మున్సిపాలిటీలో స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారు, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నారు. కంప్యూటర్ ఆపరేటర్ అంటే మామూలుగా ఐదో తరగతి నాలుగో తరగతి చేసే పని కాదు కదా. మరి కంప్యూటర్ చేసేటటువంటి వర్క్ చేసేటటువంటి వాళ్ళకి స్కిల్డ్ వర్క్ వేతనం ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఈ రోజు ఇరవై ఐదు వేల ఐదు వందలు ఇవ్వాలి, ఇస్తున్నారా? దీనికోసం గతంలో మనం సమ్మె చేసే హక్కు మనకుంది. సహజంగా ఇంజనీరింగ్ వాహనంగానే ఎలక్ట్రిసిటీ లేకపోతే వాటర్ సిస్టమ్ తప్ప మిగతా అంతా ఎమర్జెన్సీ కాదు. కానీ వీటన్నింటినీ ఒకే గాట కట్టేసి మీద ఎమర్జెన్సీ మీరు తినేసి ఎస్మా తీసుకొస్తామంటున్నారు. ఇది సాధ్యం అవుద్దా అనేటువంటి ఈరోజు మనం ఆడపిల్లలు ఇద్దరికి రేత్రి పనిచేయడానికి లేదు చట్ట ప్రకారం. కానీ ఇప్పుడు రేత్రి కూడా పనిచేయచ్చు. మన మున్సిపాలిటీలో పని తెల్లవారుజామున ఉండొచ్చు, కానీ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు ఈరోజు చాలా మంది మహిళా కార్మికులు పనిచేస్తుంటే వాళ్ళందరూ రేత్రి కూడా పనిచేయాలని చెప్పేసి వాళ్ళకి భద్రత ఏంటి? భద్రతకు సంబంధించిన మెజర్మెంట్స్ ఏమిటి ఇవన్నీ? అందుకని కార్మికులు పోట్లాడి సాధించుకున్నటువంటి వాటి ఏటికి రక్షణ లేకుండా చేయటమే ఈరోజు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం చేస్తుందాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాడు మేము కూడా కూటమిలో భాగం అని చెప్పేసి వీళ్ళు ఒక అడుగు ముందుకు వేసి పన్నెండు గంటలు పనిచేయాలి. ఎనిమిది గంటలు పనిచేయటమే మనం చేస్తున్న పని సాధ్యం అవుతా కాదా అని చర్చ జరుగుతున్న కాలంలో చట్టం ఎందుకు ఎనిమిది గంటల కోసం పోట్లాడారు కార్మికులు? మనం మేడే జరుపుతాం, మేడే ఒకటి అన్ని కార్మిక పేటలో జెండా వేస్తాం. కారణం ఏంటి? ఈ కరెంటు రాకముందు పది గంటలు పన్నెండు గంటలు చేసుకునే వాళ్ళు కరెంటు వచ్చిన తర్వాత పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటే మేము మనుషులమేనాయా, మేము యంత్రాలం కాదు, మేము బ్రతకాలి, మా కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వీళ్ళందరితో ఉండాలి అని చెప్పేసి అని మనం పోట్లాడితే వచ్చినటువంటి ఇది ఎనిమిది గంటల పందెం. ఈరోజు ఎనిమిది గంటల పందెం అనేటువంటి దాన్ని గుర్తుగానే మనం మేడే జెండా వేస్తాం. ఎందుకని కార్మికులు ఎనిమిది గంటల పందెం కోసం వస్తే వీళ్ళు హక్కులు అడిగితే హక్కులు ఇస్తే ఆ హక్కుల కోసం నిరంతరం గొడవ పడుతుంటారు. అందుకని అణిచివేయాలని చెప్పేసి అని అమెరికా అప్పుడున్న సామ్రాజ్యవాదులు, అమెరికా ప్రభుత్వం కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో కార్మికులు చనిపోయారు. వాళ్ళ రక్తంతో తడిసిన జెండా ఎర్ర జెండా. ఎర్ర జెండా ఎర్ర జెండా అంటే చాలా మందికి అర్థం కాని అంశం ఏంటంటే ఇది ఒక పార్టీ జెండాగా లెక్కేస్తుంటారు. ఇది కార్మికుల జెండా, ఎర్ర జెండా. కార్మికుల రక్తంతో తడిసింది. మీ ప్రాణం, మీ త్యాగం వృధా పోదు, మీ ప్రాణ త్యాగాన్ని మేము గుర్తుంచుకుంటాం అని చెప్పేసి ఎలుగెత్తి చాటి వాళ్ళ ఆత్మ సమర్పణని మనం మేడే రోజు తలుచుకుంటూ ఉన్నాం. అది మే ఒకటి ఆ ఉద్యమం ప్రారంభమైంది. మరి అటువంటి కార్మికులకు సంబంధించి పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పందెం తీసేస్తే, తీసేయకుండానే చాలా చోట్ల పది గంటలు పన్నెండు గంటలు పని చేయిస్తా ఉన్నారు. ఇక తీసేసిన తర్వాత పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయాలన్న తర్వాత ఎన్ని గంటలు యజమానికి అవసరం అన్ని గంటలు పనిచేయాల్సిన అన్న తర్వాత కార్మికులకి ఏ పరిస్థితి వస్తుంది ఇప్పుడు? అందుకని వీటిని కార్మిక వర్గం, కార్మిక వర్గ నాయకత్వం ప్రశ్నిస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని ఎట్లా చేయాలి? నిన్న మీరు చూస్తుంటే అప్పలరాజు గారు అని చెప్పేసి అని ఈ పరిశ్రమలు గ్రామాల్లో కెమికల్ పరిశ్రమలు పెడితే వచ్చే ఇబ్బందుల గురించి ఆయన ప్రశ్నిస్తున్నాడు, రైతుల్ని సమీకరిస్తున్నాడు, భూ సమీకరణ సందర్భంగా రైతులకు అండగా నిలబడ్డాడు. అందుకోసం ఆయన చేస్తుంటే ఆయన మీద పీడీ యాక్ట్, పీడీ యాక్ట్ ఎవరి మీద పెట్టాలా, అది దానికి సంబంధించినటువంటిది చట్టంలో చాలా అంశాలు ఉన్నాయి. నిన్న చాలా మంది లాయర్లు వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేశారు. గంజాయి వ్యాపారం చేస్తే ఒకసారి పట్టుబడ్డ తర్వాత కూడా వదిలిపెట్టకపోతే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతారు. రౌడీజం పదే పదే చేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత కూడా పని మార్చుకోకపోతే, పద్ధతి మార్చుకోకపోతే అతని మీద పీడీ యాక్ట్ పెడతారు. ఆయన ఏమో రౌడీ కాదు, గంజాయి వ్యాపారం చేసేవాడు కాదు, నిరంతరం రైతాంగం కోసం పనిచేసినట్టు వ్యక్తి. ఇప్పుడు యాభై ఆరు యాభై ఎనిమిది ఏళ్ళు ఆయన వయసు. ఇప్పుడు పీడీ యాక్ట్ పెట్టారు ఆయన మీద. ఏమిటి ఆయన చేసిన నేరం ఏంటంటే, బ్యాటెక్స్ అని చెప్పేసి కెమికల్ ఫ్యాక్టరీ పెడుతుంటే ఆ రైతాంగాన్ని ఇప్పటికే కెమికల్ పరిశ్రమలు ఏమేమి జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. గ్రామ పచ్చని గ్రామాల మధ్య మీరు ఈ రకమైన విషయ విషతుల్యమైనటువంటి పరిశ్రమలు పెట్టొద్దు అని చెప్పేసి అన్నందుకు గాను ఆయన మీద పీడీ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేశారు. ఏమన్నా ఎలక్ట్ చేసుకుందా ప్రభుత్వం? రేపు మన కార్మిక నాయకులు పెడితే మన శిలారో, మన నాయక్ గారో, మన శివకుమార్ గారో, మన అల్లాబక్షో, మన శేఖరో, ఎవరో ఎవరో ఒకళ్ళు మన కోసం ముందు వచ్చి నిలబడి మాట్లాడితే ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం తీసేస్తామని బెదిరిస్తారు. ఉద్యోగం చేయని వాళ్ళు, సహాయపడే వాళ్ళు, సమాజంలో కార్మిక వర్గం కష్టజీవులందరూ కలిసి ఉండాలనుకునే వాళ్ళు మన కోసం వస్తే వీళ్ళ మీద కూడా రేపు రాబోయే కాలంలో అటువంటి పద్ధతులు అరెస్ట్ చేయడానికి గ్యారంటీ ఏమీ లేదు. అందుకని కార్మిక వర్గం ఈ రోజు ఈ ముప్పేట దాన్ని ఎదుర్కోవడం కోసం సంఘటితం కాకుండా మరో మార్గం లేదు.
ఆన్లైన్లో పెట్టావా అది? ఈ ట్యాప్ అది ఆన్లైన్లో మామూలుగా?
వీళ్ళందరికీ ఈ విషయాలు అర్థమయ్యేట్టు చేయాలి.
ఇదా మామూలుగా.
కార్మిక వర్గం తమ సమస్యల్ని, తమ హక్కుల్ని కాపాడుకోవడం కోసం మరొక స్వతంత్ర పోరాటం లాంటి పోరాటాన్ని నిర్వహించాలి. నిర్వహించడానికి ఏం చేయాలి? ఇది ఈ మహాసభ చర్చిస్తుంది. మీరు చాలా మంది ఈ మహాసభకు విరాళాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపించుంటారు. ఎందుకు ఈరోజు కార్మికులే ఈ మహాసభ జరుపుకోవడం ద్వారా పాలక వర్గాలకి హెచ్చరికలాగా వాళ్ళే వాళ్ళ దయాదాక్షిణ్యాలతో కాదు, మేము కార్మికుల మీద ఆధారపడి ఈ మహాసభ నిర్వహించామని చెప్పి చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రకమైన మన కార్మిక వర్గం మన సంఘంలో చేరిన ప్రతి సభ్యుడి దగ్గర వాళ్ళ నిధి వసూలు చేసి పంపించడం జరిగింది. అందుకని కార్మిక వర్గం కోసం జరుగుతున్న ఈ మహాసభలు ఆ ఇచ్చే పిలుపులు భవిష్యత్తులో మనం అందరం అమలు జరపాల్సిన అవసరం ఉంది. అందుకని కార్మిక వర్గం దాడి చేస్తే చూస్తా ఊరుకోదు, తమ హక్కుల కోసం ఎంతకైనా తెగించి నిలబడి పోట్లాడతారు. ఈ సమాజ అభ్యున్నతికి, సమాజ ప్రగతికి, ఉత్పత్తికి, వీటన్నిటికీ కార్మికులే కారణం. కార్మికులు లేకుండా ఏ దేశ భవిష్యత్తు లేదు. కార్మికులు పనిచేయకుండా ఉత్పత్తి సాధ్యం కాదు. కార్మికులు అణచివేయాలని చూస్తే చూస్తా ఊరుకోరు కష్టజీవులు అని చెప్పేసి అని హెచ్చరిక చేయడం కోసమే ఈ మహాసభలో చివరి రోజు విశాఖపట్నంలో బహిరంగ సభకు పిలిపించారు. సహజంగా ఎప్పుడు ఆ బీచ్లో మనకు పర్మిషన్ ఎవరు ఏ ఎవరైనా పెట్టుకుంటారు అక్కడ బీచ్లో. ఎక్కడ దాకా మోడీ గారు మొన్న చంద్రబాబు నాయుడు గారు యోగా డే నిర్వహించాడు. యోగా డేకి సంబంధించి లక్ష మందిని పోగేశారు. తప్పేం లేదు, యోగా నేర్చుకోవడం తప్పు కాదు, యోగా నిర్వహించడం కూడా తప్పు కాదు. లక్ష మంది పడుకోవడానికి వీలుగా కూర్చొని యోగా కూర్చొని చేసేది కాదు. వాళ్ళు ఏ ఆసనం వేయాలంటే ఆసనానికి వీలుగా ఖాళీ ఉండాలి. వాళ్ళందరూ ఉండాలంటే విలువ ఆ ప్లేస్ కావాలి. అందుకని చెప్పేసి తీసుకుపోయి పెట్టారు. మన సిఐటి మహాసభ జరుగుతుందంటే అది నిషేధిత ప్రాంతం, అక్కడ ఇవ్వడానికి వీల్లేదు అని బాంబులు కొత్త తీసుకుని వెళ్తున్నావా? ఈరోజు కార్మిక వర్గం జోలికి మీరు రావద్దు అని చెప్పేసి అని చెప్పడానికి వెళ్తున్నాం. వస్తే మేమంతా ఉన్నాం, మేము ఊరుకోమని చెప్పి చెప్పడానికి వెళ్తున్నాం. లక్ష మంది కార్మికులు ఒక చోట పోగు కావాలంటే ప్లేస్ కావాలి. చివరి దాకా నాంచి మీరు మరి ఇవన్నీ అడిగారు. మోడీ గారికి ఆ రోజు ఎలా ఇచ్చారు? నిషేధ ప్రాంతం అయితే ఎవరికి ఇవ్వకూడదు కదా, ఎందుకు ఇచ్చారు? ప్రధానమంత్రికి ఒక సూత్రం, ప్రధాన సాధారణ పౌరుడికి ఒక సూత్రం ఉండకూడదు కదా, ఆయన రక్షణ కల్పిస్తారు. అంతే తప్ప బహిరంగ సభ పెట్టుకోవడానికి మిగతా వాటికి అందరికీ అనుమతి ఇచ్చినట్టు మాకు ఎందుకు ఎవరు అని చెప్పేసి అని కార్మిక వర్గం ప్రశ్నిస్తే చివరికి మున్సిపల్ గ్రౌండ్లో ఇచ్చారు. అంటే బెదిరించడానికి చేయాల్సినంత చేసి వీళ్ళు బెద చెప్పారు చివరికి, మీరు పర్మిషన్ ఇవ్వకపోతే రోడ్డు మీద బహిరంగ సభ జరుపుతాం, మీ ఇష్టం అని చెప్పింది. విశాఖ నగరంలో ఉన్నటువంటి కార్మిక వర్గం చూస్తా ఊరుకోవాలా, అక్కడ నాయకత్వం చూస్తా ఊరుకోవాలా? మీరు పర్మిషన్ ఇవ్వకపోతే రోడ్డు మీద బహిరంగ సభ జరుపుతాం, మీ ఇష్టం అని చెప్పి చెప్పారు. ఇక చివరికి మున్సిపల్ గ్రౌండ్లో ఇచ్చారు. ఇది కూడా పెద్ద గ్రౌండే, కాకపోతే కాస్త దూరం. ప్రదర్శన ఎక్కడి నుంచి ప్రారంభించాలని ఆలోచన చేస్తారు. మరి ఎక్కువ దూరం కార్మిక వర్గం ఐదారు కిలోమీటర్లు రావడం సాధ్యం కాదు కాబట్టి మనం మొట్టమొదటి అనుకున్న ఆర్టీ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ప్రదర్శన ఎలా ఒకే ప్రదర్శన పెట్టాలా, రెండు మూడు ప్రదర్శనలు పెట్టాలన్న ఆలోచన కూడా చేస్తున్నారు. అందుకని కార్మిక వర్గాన్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పాలక వర్గాలు పెడుతుంటే కార్మిక వర్గం మాత్రం ఆ రాజకీయ పార్టీల యొక్క వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే మన ప్రయాణం ఉంటా ఉంది. ఎన్నికలు వచ్చినప్పుడు వీళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళు కాదు వీళ్ళు అంటున్నాం కాదు. కార్మిక వర్గానికి నష్టం కలిగించే ఎవరి సంగతి అయినా మేము ఆలోచించాల్సి వస్తుందని చెప్పేసి అనే పద్ధతుల్లో మనందరం సన్నద్ధం కావాలి. ఆ సన్నద్ధం కావటానికి పల్నాడు జిల్లాలో ఈ జాత తోడ్పడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ పొద్దున్నే మన డ్యూటీ సమయంలో మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ జాతా ప్రారంభ సభకి హాజరైన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ సెలవు.